రాముడు అనగానే మనకు సీతమ్మ గుర్తుకు వస్తుంది. కాకపోతే రాముడనగానే మనకు గుర్తొచ్చే మరో పేరు హనుమంతుడు. శ్రీరాముడి జీవితంలో సీతాదేవి, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు ఇలా ఎందరున్నా హనుమంతుడు మాత్రం ఎంతో ప్రత్యేకం. ఎందుకంటే మిగతా అందరూ రామచంద్రస్వామి వల్ల లాభం పొందారు. కాని రామదూత అయిన ఆంజనేయుడు మాత్రం తన స్వామికే ఉపకారం చేశాడు. రావణలంకలో బందీ అయిన సీతమ్మ జాడను కనిపెట్టి సుందరకాండకు నాయకుడయ్యాడు. రావణుని అంతానికి ఆరంభం పలికాడు. అలా సీతారాముల కలయికకు మూల కారణం అయ్యాడు. ఇంత ప్రాముఖ్యత ఉన్న హనుమంతుడు మరి రాముడి అవతారం చాలించి అయోధ్యను వీడుతుంటే ఏం చేస్తున్నాడు? సరయూ నదిలో తమ్ముళ్లతో సహా దాశరథి శరీర త్యాగం చేస్తుంటే అంజనీపుత్రుడు ఎటు వెళ్లిపోయాడు? దీని వెనుక కథనం ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. రాముడు రావణుని సంహరించి సింహాసనం అధిష్ఠించాడు. పదకొండు వేల ఏళ్లు రామరాజ్యం సుభిక్షంగా కొనసాగింది. ఇక రామావతార సమాప్తి కాలం ఆసన్నమైంది. కాని యముడు అయోధ్యలో ప్రవేశించాలంటేనే భయపడ్డాడు. కారణం అపజయం ఎరుగని హనుమ. ఆయన ఉండగా యముడు కూడా ఎలాంటి సాహసం చేయడానికి వీలు లేకుండా పోయింది. అందుకే శ్రీరాముడు ఒక వ్యూహం పన్నాడు. దాని ప్రకారం ఆంజనేయుని అయోధ్యకు దూరంగా పంపాడు. అప్పుడు యముడొచ్చి శ్రీరాముని అవతారం చాలించమన్నాడు. రాములవారు సరయూ నదిలో ప్రవేశించి వైకుంఠం చేరిపోయారు. ఇది జరగాలంటే హనుమ ఉంటే అస్సలు వీలు కాదు. ఆయన శ్రీరాముణ్ణి తిరిగి తన నిజధామమైన వైకుంఠానికి వెళ్లనివ్వడు. అందుకే అయోధ్యాపతికి ఆంజనేయుణ్ణి పథకం ప్రకారం సుదూరంగా పంపడం తప్పలేదు. రాముడు తన చేతివేలుకున్న అంగుళీకాన్ని పోగొట్టుకున్నాడు. అది బ్రహ్మలోకంలో ఉంటుంది, తీసుకుని రమ్మని తన దాసుడికి చెప్పాడు. సంతోషంగా రామకార్యమై బయలుదేరిన ఆంజనేయుడు బ్రహ్మను చేరాడు. అక్కడ రాముని ఉంగరం ఇవ్వమని అడిగాడు. బ్రహ్మ మొదట ఒప్పుకోకపోయినా తరువాత వెదుక్కోమని ఒక సరస్సు చూపాడు. అందులో లెక్కలేనన్ని రామముద్రికలు ఉండడంతో హనుమంతుడు ఆశ్చర్యపోతాడు. అప్పటికే అన్నిసార్లు రామావతారం జరిగిందని, రాముడు భూమ్మీదకు వచ్చిన ప్రతిసారి ఇలా ఇక్కడ ఒక అంగుళీకం వచ్చి చేరుతుందని గ్రహిస్తాడు. మారుతి వెనుదిరుగుతాడు. కాని అప్పటికే రాముడు సరయూ నదిలో ప్రవేశించి అవతార సమాప్తి చేసేస్తాడు. హనుమంతుడు తరువాత కూడా ఇప్పటికీ చిరంజీవిగా రామనామం జపిస్తూ జీవించే ఉన్నాడు. ఎందుకంటే రాముని వరం ప్రకారం ఆయనే ఈనాటి మన చతుర్ముఖ బ్రహ్మ తరువాత కాబోయే బ్రహ్మ. సృష్టి చేయాల్సింది, నడపాల్సింది హనుమంతుడే. అతనికి అంతటి శక్తి కలగడానికి కారణం రామనామమే.